రాజకీయ పార్టీలో పొత్తులు పెట్టుకోవడం చాలా సులభం, కూటమి కట్టడాలు కూడా చాలా సులభం. కానీ వాటిని నిలుపుకోవాలి, ఎక్కువ కాలం పాటు ఆ పొత్తు అలాగే కొనసాగేలాగా ఇరు పక్షాల నుంచి నిర్ణయాలు ఉండాలి. కానీ ఇప్పుడు తెలుగుదేశం Janasena మధ్య నిజంగా ఈ పొత్తు ఎన్నాళ్ళు అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. కానీ Pawan కళ్యాణ్ గారు మాత్రం ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ బాగోగులు కోరుకుంటున్నారు, Chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారు. కానీ ఎక్కడ ఆయన ఎక్కడ ఇబ్బంది పెట్టట్లేదు బాబు గారిని కానీ తెలుగుదేశం పార్టీని కానీ. నాకు ఇది కావాలి అది కావాలని పేచీలు పెట్టట్లేదు. లేదంటే నాకు సీఎం పదవి ఇవ్వండి, రెండేళ్ళు ఇవ్వండి, మొన్న చూడండి షిండే అడిగారు మహారాష్ట్రలో. అలాగా ఇక్కడ ఆయన ఏం అడగలేదు, పొత్తు సజావుగానే సాగేలాగా సహకరిస్తున్నారు. కానీ Chandrababu నాయుడు గారు మాత్రం ఆయనకున్న రాజకీయ అనుభవం కానివ్వండి, రాజకీయ చాణక్యం కానివ్వండి, పొత్తులు ఏది పదిలం కాదు, ఇవాళ ఉండొచ్చు రేపు పోవచ్చు. తమ పార్టీని బలోపేతం చేసుకోవడానికి పార్టీని పదిలంగా చూసుకునే ప్రయత్నాలు అయితే మాత్రం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని ఆకర్షించే పని ఒకటైతే కాపు ఆకర్ష ఆపరేషన్ ఆకర్ష అనేది మొదలైంది. ఇప్పటికే కాపు నాయకుల్ని ఆల్రెడీ వైసీపీ నుంచి రాజీనామా రాజీనామాలు చేయించి టీడీపీలో చేర్చుకునే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారట. కానీ తాజాగా ఆ వ్యూహానికి బ్రేక్ వేశారు అనేది, ఎందుకంటే కాపు నాయకులందరినీ కనుక టీడీపీలో చేర్చుకుంటే ఖచ్చితంగా అది Janasena లో రేపొద్దున్న విభేదాలు రెచ్చగొట్టే అవకాశం ఉంటుంది. Pawan కళ్యాణ్ గారికి చెప్పి చేసే ఆలోచనలో భాగంగా దానికి బ్రేక్ వేశారు అనే చర్చ అయితే నడుస్తుంది. కాకపోతే ఇప్పటికే రాజీనామాలు చేసిన వాళ్ళు ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ కానీ, అవంతి శ్రీనివాస్ కానీ, ఇప్పుడు ఆళ్ల నాని కానీ వీళ్ళందరూ కూడా ఒక రకంగా రాజీనామాలు చేసి సిద్ధంగా ఉన్నారు వైసీపీలో చేరడానికి. ఇటువంటి సారీ వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరడానికి. ఇటువంటి నేపథ్యంలో కూటమిలో ఉండి మిత్రపక్షానికి ద్రోహం చేసేలా నిర్ణయాలు తీసుకుంటే రేపొద్దున కూటమి బద్దలైపోవడానికి, చీలిపోవడానికి ఇదే ఒక మేజర్ కారణం అవుతుంది. అందుకే ఆలోచిస్తున్నారు బాబు గారు. ఏది ఏమైనా Pawan కి తెలియకుండా ఈయన వ్యూహాలు రచించడం అనేది ఇప్పుడు బయట చర్చనీయాంశం అవుతుంది సోషల్ మీడియాలో.